హాయ్ అండి. చూడండి, మా ఆయన గారు ఏమో చేపల వేటకు బయలుదేరారు. గత వారం రోజుల నుండి చేపలకైతే వెళ్తున్నారు. అది గేలం పెట్టి పట్టడం కాదండి, కొత్తగా యూట్యూబ్లో ఒకటి చూసారంట, బాటిల్తో పట్టడం. దానితో ఎలా పడతారనేది నాకు కూడా ఆశ్చర్యంగానే ఉంది. చూడండి ఒకసారి ఎలా పెడతారనేదిని బాటిల్తో చేపలు. ఒక చెరువు దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది చేపలు పడదామని. కానీ ఆయన ఎన్ని చేపలు తెచ్చాడు, ఎంత పెద్ద చేప తెచ్చాడు అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి దాకా లాస్ట్ కన్నా మిస్ కాకుండా చూడండి. చూస్తే మీకు కూడా తెలుస్తుంది ఆయన ఎంత పెద్ద చేప పట్టుకొచ్చాడు అనేది. చూడండి ఎన్ని పాటలు పడ్డాడో, ఎంత ముళ్ళ కంచెల్లోని తిరుక్కుంటూ అవి గుచ్చాయా లేవా అనేది కూడా చూడకుండా చేపలు పట్టడానికి అయితే వెళ్ళాడు. ఈ విషయం అందరికీ తెలియాలి, అది ఎంత వాస్తవమా కాదా అనేది తెలియాలంటే ఈ వీడియో కంపల్సరీగా చూడండి, మిస్ కాకుండానా. అసలు ఇది నిజమా అబద్ధమా అంటే తెలియాలంటే ఈ వీడియో మీరు కంపల్సరీగా చూడాలి. చూసి లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మా ఆయన చేపలు ఎలా పట్టాడో కూడా మీకు తెలుస్తుంది, ఎంత టైం స్పెండ్ చేసాడు అనేది కూడా తెలుస్తుంది. ఆయన అయితే అసలు మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేడు ఆ చేపలు పట్టడానికి వెళ్ళి. నేను చెప్పకూడదు ఎన్ని చేపలు తెచ్చాడు అనేది, మీకే తెలుస్తుంది మీరు చూస్తే. ఎన్ని చేపలు తెచ్చాడు, ఎన్ని కిలోలు తెచ్చాడు, ఎంత పెద్ద చేప తెచ్చాడు అనేది మీకే తెలుస్తుంది. నేను వద్దన్నా సరే కూడా వెళ్ళాడు చేపలకి. అదంతా చూడండి, ఆ దారులు చూడండి ఎలా ఉన్నాయో. అవన్నీ దాటుకొని, ఆ ముళ్ళ కంచెలు దాటుకొని ఎలా వెళ్ళాడో చూడండి. ఇది వాస్తవమా కాదో చూడండి. ఇది అందరికీ మీ అందరికీ తెలియజేయాలని చేస్తున్నాను. ఆయన ఒక పట్టు పట్టిండు, ఈ వీడియో పెట్టడం కూడా జరుగుతుంది. అందుకనే ఇది వాస్తవమా కాదా అనేది చూడండి, చూసి లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి.
ఓకే అండి. నేను చెప్తున్న ప్రతి విషయం అక్కడికెళ్ళి నేను పడిన పాటలన్నీ కూడా <clears throat> మా ఆవిడైతే చెప్పడం అయితే జరిగింది కదా! సో, అలాగే అన్నీ బాగా ముళ్ళకంచెలున్నాయండి అసల. చూసారు కదా! అసలు ఎంత షార్ప్ ఉన్నాయంటే 2, 3 అయితే గుచ్చిపోవడం కూడా జరిగింది. అయినా సరే ప్రయత్నం అనేది నేను ఆపలేదు. సో, ఎళ్తూనే ఉన్నాను. కానీ చెరువు చూస్తే జస్ట్ మనకి వీడియోలో చూసినట్టయితే జస్ట్ దగ్గరే ఉన్నదనిపిస్తుంది. కానీ దాదాపు హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది. సో ఇవన్నీ కూడా గేదెలు అవన్నీ మేకలు వెళ్ళిన దారులు ఇవి.
ఎట్లకైనా వస్తాయి గీతలు.
సో ఓకే, ఇక్కడికైతే రావడం జరిగింది. ఇది ఒక చిన్న గుంట మాత్రమే, వాటర్ కూడా బాగా చేంజ్ అయ్యి ఉన్నాయి. ఇక్కడ ట్రై చేద్దామని నేనైతే ఫస్ట్ అయితే ప్రయత్నం చేశాను. చూసారు కదా, మనం <coughs> బాటిల్ కట్టుకునే విధానం అయితే చూసారు కదా. సో వాటికి కిందన బరువు కోసం అయితే నేను 2 బోల్ట్లు అయితే ఫిట్ చేయడం అయితే జరిగింది. సో దారంతో కట్టుకొని సో పిండి వేసుకుంటున్నాను. కొద్దిగా మాత్రం వేసానండి, ఒక స్పూను అట్లా వేసి వాటర్ వేసి కలిపాను బాగా. ఇంకా మనం యుద్ధం స్టార్ట్ చేసినట్టే దాని లోపలికైతే వేస్తున్నాను. అయితే నాకైతే డౌటే, వేసాను కదా. సో ఇదంతా నాసులాగా ఉంది చూడండి. సో ఆ కిందన బోల్ట్లకి ఏమైనా పట్టుకొని లాగుతున్నప్పుడు ఆ నాస అంతా దానికైతే రావడం జరిగింది. అది అయిపోయాక చూడండి కొద్దిగా మనం మెయిన్ చెరువు దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. సో దీంట్లో అయితే ప్రయత్నం చేశాను, వేసాను. కానీ కాకపోతే మనోళ్ళు అయితే దీంట్లో వలేసి పడుతూ పడుతూ ఉన్నారు ప్రతిరోజు. సో ఏమో తెలియదు, 3 అవర్స్ అయితే బాగా స్పెండ్ చేశాను. పైన ఎండ కూడా ఎలా ఘోరంగా వస్తుంది. సో వేసి అట్లే ఉంచాను. కనీసం దానికి ఒక చలనం కూడా లేదండి అసలు. చిన్న చిన్న చేపలు కూడా వచ్చి దాని దగ్గర లేవు. సో వాటర్ కూడా బాగా ఎదుగుంది. అయితే వైట్ బాటిల్ కూడా యూజ్ చేసాం. చాలామంది వైట్ బాటిల్ యూజ్ చేస్తేనే బాగా పడుతున్నాయి అంటే దానికి కూడా రెస్పాండ్ లేదు. ఓకే, ఇలాగే కంటిన్యూగా నేను ఒక 3 అవర్స్ అయితే బాగా స్పెండ్ చేశానండి. సో పైన ఎండ కూడా బాగా కాస్తుంది. సో అలా ట్రై చేస్తూ ట్రై చేస్తూ చుట్టుపక్కలంతా చూశాను. సో చాలామంది మీకు వీడియోలో చూపించలేదు కానీ ఏం చేస్తున్నావు అది ఇది అని అడుగుతున్నారు. సో అసలు ఇదని చెప్పలేదు. సో మామూలుగా ఏదో అదరు టాపిక్ అయితే నేను చెప్పడం అయితే జరిగింది. ఇది ఎవరికి కనిపించదు అయినా కానీ చిన్న. ఓకే, చూసారు కదా, ఈ సరువు దగ్గర బాగా ముళ్ళకంచెలు ఉంటాయి. నాకైతే ఎందుకు వచ్చాను రా బాబు అనిపించింది. ఒక నా ఫేస్ ఫీలింగ్ చూసారు కదా. ఇదంతా దేనికోసం అంటే నేను యూట్యూబ్లో చూస్తున్న వీడియోస్లో చాలామంది జస్ట్ ఏదో తమ్మనేలు పెట్టి నాతో ఫోటో పెట్టి ఒక వీడియో అయితే చేయడం జరుగుతుంది. అక్కడ 1-2 చేపలు పడినట్టు, అది ఏ విధంగా పట్టారో తెలియదు కానీ బాటిల్తో పట్టినట్టుగా చూపిస్తున్నారు. సో దాన్ని చూసి ఏంటంటే అందరూ కూడా బాటిల్తో చాలా ఈజీ, చాలా ఈజీ. సో బాటిల్తో అయితే ఆ విధంగా పెట్టుకున్నట్టయితే చాలా ఈజీ. ప్రతి ఒక్కరు కూడా ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కూడా ఒక బాటిల్ తయారు చేసుకొని కారు మీద అలా వెళ్ళి ఒక నది దగ్గర ఇలా వేస్తే ఒక హాఫ్ అన్ అవర్ గంట స్పెండ్ చేస్తే మీకు ఒక చేప 1-2 చేపలు దొరుకుతాయి. కొనుక్కోవాల్సిన అవసరం లేదు, అది పెద్ద సమస్య కాదు. కానీ ఇదంతా అది వాస్తవమా అవాస్తవం అనేది కూడా మనకి తెలియాలని నేను ఈ వీడియో చేయడానికైతే బలంగా తీసుకోవడం అయితే జరిగింది.
సో ఏం జరిగినా సరే నేను మాత్రం నెగిటివ్ అయితే కాలేదు, పాజిటివ్గానే ఈ వీడియో మొత్తం నేను రికార్డ్ చేయాలి, రికార్డ్ చేసి ప్రజలందరూ కూడా చూపించాలనేటువంటి విషయాన్ని అయితే నేను బలంగా అయితే నిర్ణయించుకున్నాను. ఓకే,
బుజ్జి.
ఇక లాభం లేదు. సో మరలా రిటర్న్ అయితే నేను సేమ్ దారిని రావడం ట్రై చేశాను, కానీ దారి ఎటు నుంచి పోయానో నాకు తెలియలేదు. సో ఇక చూడండి, ములకంచెలు అయితే మళ్ళీ ఫాస్ట్గా వెళ్ళేసరికి అక్కడ ములకంచెలు ఉన్నాయి. సో దాని నుంచి ఎలా దూరం వచ్చాను చూడండి. వెళ్ళిన దారిని కూడా నేను మర్చిపోయాను. సో మళ్ళీ సేమ్ ఫస్ట్ ఎక్కడైతే వేసానో అక్కడికి వచ్చాను, మరోసారి ట్రై చేద్దామని. అయితే ఇక్కడ వేయడానికి కారణం ఏంటంటే నాకు ఒక 2 చేపలు అయితే కనిపించాయండి. ఆ 2 చేపలు చూసి అరే ఇందులో చేపలు ఉన్నాయని అయితే మాత్రం నేను నిర్ణయించుకున్నాను. సో మళ్ళీ వేయడం మొదలుపెట్టాను. అలా చూడండి, ఈ జూమ్ చేసి చూపించాను కదా, ఈ ఏరియాలోనైతే ముందు ఏరియాలోనైతే చేపలను అయితే నేను చూస్తాను. అవి చూసారు కదా, అవి చిన్నవా పెద్దవా అనేది పక్కన పెడితే చేపలు అయితే ఉన్నాయని మళ్ళీ గ్రహించాను. గ్రహించి మళ్ళీ నేను మళ్ళీ ఏం చేశానంటే పోతూ పోతూ మళ్ళీ ఒకసారి స్పెండ్ చేద్దాం, ఇక్కడ ఒక 1 అవర్ అయితే స్పెండ్ చేశాను. సో అలా ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఎన్నిసార్లు 2 3 టైమ్స్ 4 టైమ్స్ చేశాను కానీ రాలేదు. కానీ లాగుతున్నప్పుడు మాత్రం నాసు పట్టుకొని అది గట్టిగా చేప ఏదో పడినట్టు అయితే అనిపించింది. ట్రై చేసి ట్రై చేసిన తర్వాత చూడండి ఇక్కడ అయితే చేపలు ఇక్కడ కూడా పెట్టడం జరిగింది. వలేసి పెట్టడం, వలేసి వీళ్ళు చేపలు పెట్టడం అయితే జరిగింది. రొటీన్గా పడుతున్నారంట, నేను అక్కడ అడిగాను. సో దీంట్లో కూడా పట్టేశారు. Okay, no problem. మనం అయితే పాజిటివ్గా వీడియోని కంటిన్యూ చేయాలని షూట్ చేసుకున్నాను. ఒక పక్క నేను బాటిల్ వేస్తూ ఆ వీడియో అయితే నేనే షూట్ చేసుకున్నాను. నేను ఒక్కనే పోయాను. చూసారు కదా, ఆ ఎండకి నా మొక్క పైన క్యాప్ పైన చూసారు కదా సూర్యకిరణాలు ఏ విధంగా పడుతున్నాయో. సో ఎంత రిస్క్ తీసుకొని చేస్తానంటే నిజంగా. సో ఓకే, ఈ వీడియో చూసి తెలుసుకోండి. అసలు బాటిల్తో పట్టడం అనేది ఏంటంటే నాకు తెలిసినంత వరకు, నేను గ్రహించిన దాని వరకు వైట్ వాటర్ ఉండి చేపలు బాగా మన ఒడ్డు నుంచి చూస్తున్నప్పుడే చెరువులో కావచ్చు, డ్యామ్లో కావచ్చు, చేపలు అనేది ఒక గుంపు గుంపుగా తిరుగుతున్నాయి అన్న దగ్గర ఒకవేళ ట్రై చేస్తే ట్రై చేయండి, అది మీ ఆప్షను. కానీ వాటర్ కూడా ఇక్కడ ఏంటంటే కొద్దిగా బ్రౌన్ కలర్లో మారిపోవడం జరిగింది. సో చెరువులో, ఎందుకంటే ఇక్కడ పశువులు బాగా దీంట్లో ములగడం ఇది జరగడం చూసారు కదా. ఇది అంతా నెట్ట కూడా చేపలు పట్టిన నెట్ట కూడా దీనికి ములకంచెకైతే తగిలిపోయి ఇక్కడే ఉండిపోయింది. సో దాన్ని విడిచిపెట్టేశారు. సో ఓకే, మీరు అలాంటి దగ్గర అయితే డామ్లలో అది అయితే ట్రై చేయండి. కానీ ఇలాంటి దగ్గర చూసారు కదా, చేప అని చెప్పాను కదా, ఇదిగో చూడండి, మీకు లైట్గా మీరు అబ్జర్వ్ చేయండి. నేనైతే 2 చేపలను అయితే చూసాను.
ఓ చూసారు కదా, ఈ చేపను చూసి ఆగి నేను మళ్ళా దీంట్లో వేయడం అయితే జరిగింది. సో నెవర్ ఎంత ప్రయత్నం చేసినా కానీ ఇట్లా ఆ నాసు పట్టుకొని పడినట్టు అనిపించడం, ఎక్కువ ముళ్ళ కంచెలు తగలడం, ఇదే ఎక్కువ శాతం జరిగింది. సో ఓకే, ఇది నేనైతే చెప్పదలుచుకున్నది ఏంటంటే టైం అనేది వేస్ట్ చేయొద్దండి ఎవరు కూడా. టైం వేస్ట్ చేయడం వల్ల మనకి ఏం ప్రయోజనం లేదు. అవసరమైతే ఒక 100 రూపాయలు 200 రూపాయలు పెట్టి చేప కొనుక్కోండి, వలేసి పడుతుంటారు. కానీ ఎక్కువ ఇలా అందరూ బాటిల్తో చేపలు పడుతున్నాను ఇలా వీడియోస్ చేయడం వల్ల చూసి, సో అది నిజమే అనుకొని టైం అంతా వేస్ట్ చేసి వాళ్ళు ఉన్న టైంని వేస్ట్ చేసి చేయవలసిన పనులన్నీ విడిచిపెట్టి వాళ్ళ భార్య మాట విని వాళ్ళ భార్య మాట వినకుండా సో అలా ఫ్యామిలీ విడిచి ఇట్లా గంటల కొలది రోజంతా టైం వేస్ట్ చేయకంటే, సో మనం ఏదైనా సరే పని చేసుకొని ఆ డబ్బులతో కేజీ 2 కేజీలు చేపలు కొనుక్కొని తినండి.
అలాగే. మా.
సో ఆపి టైం అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే మనకి ఇప్పుడైతే తెలియదు, టైం వేస్ట్ చేసినప్పుడు మనం చేయవలసిన పని ఆగిపోయినప్పుడు తెలుస్తుంది. సో ఓకే, ఈ వీడియో చూసి మీ అందరూ తెలుసుకున్నది టైం వేస్ట్ చేయకూడదు అనే విషయాన్ని తెలుసుకుంటారని తెలియజేయాలనేటువంటి విషయాన్ని అయితే నేను ఈ వీడియో రూపంలో అయితే చూపించడం అయితే జరిగింది. అయితే ఇదంతా ఈ ప్రయత్నం అంతా చేసిన తర్వాత నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ సోషల్ మీడియా ప్రేక్షకులందరికీ కూడా సోషల్ మీడియాలో ఏదైనా ఒక విషయం చూసిన తర్వాత పదే పదే ఆలోచించి ఏదైనా చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. సో ఓకే, మిమ్మల్ని ఎవరిని కూడా తప్పుగా నేను మాట్లాడటం లేదు. చాలామంది వీడియోలు చేస్తున్నారు కదా ఇలా ఫిష్ పెట్టడం గురించి. సో అది కూడా అది వాస్తవం అయితే వాస్తవం చేయండి, కానీ యూజ్ కోసం అయితే తీయొద్దండి. ఓకే, thank you అండి. ఈ వీడియో అయితే అందరూ షేర్ చేయండి, అందరూ తెలుసుకుంటారు. Bye bye.